కర్ణ పర్వాన్ని వైశంపాయన మహర్షి జనమేజయునికి చెప్పడం ప్రారంభించాడు. కర్ణుడు చనిపోయాక దీనుడైన సంజయుడు ఆ రోజు రాత్రికే వాయువేగం కలిగిన గుర్రాలు పుంచిన రథం మీద హస్తినాపురానికి వెళ్ళాడు. అతడు హస్తినాపురానికి వెళ్ళి తీవ్రమైన ఉద్వేగంతో కూడిన మనస్సుతో చుట్టాలు లేకుండా ఉన్న ధృతరాష్ట్రుని నివాసానికి వెళ్ళాడు. దుఃఖంతో ఉత్సాహహీనుడైన ధృతరాష్ట్రుని చూసి దోసిలి ఒగ్గి తల వంచి ఆయన పాదాలకు సంజయుడు నమస్కరించాడు. భూపాలకుడైన ఆ ధృతరాష్ట్రుణ్ణి చూసి ఆహా, ఎంత కష్టం వచ్చింది అని సంజయుడు అనుకున్నాడు. మహారాజా, నేను సంజయుడను. మీరు సుఖంగా ఉన్నారా? మీరు చేసిన తప్పుల వల్ల ఆపదను పొంది ఇవాళ మోహం చెందటం లేదు కదా? విదురుడు, ద్రోణుడు, భీష్ముడు, శ్రీకృష్ణుడు చెప్పిన మంచి మాటలను మీరు స్వీకరించకపోవటాన్ని గుర్తు తెచ్చుకొని మీరు నేడు బాధపడటం లేదు కదా? పరశురాముడు, నారదుడు, కణ్వ మహర్షి మొదలైన వారు చెప్పిన మంచిని మీరు స్వీకరించకపోవటాన్ని గుర్తు చేసుకొని ఇప్పుడు బాధపడటం లేదు కదా? మీ హితం కోరే మంచి మనసు కలిగిన భీష్మ ద్రోణాదులను యుద్ధరంగంలో శత్రువులు చంపటం గుర్తు చేసుకొని మీరు విచారపడటం లేదు కదా? దోసిలి ఒగ్గి ఇలా ప్రశ్నిస్తున్న సంజయునితో ధృతరాష్ట్రుడు దుఃఖార్తుడై దీర్ఘమైన నిట్టూర్పులు విడుస్తూ సంజయునితో ఇలా అన్నాడు. సంజయ, శూరుడు, దివ్యమైన అస్త్రాలు కలిగిన భీష్ముడు, గొప్ప విలుకాడైన ద్రోణుడు చనిపోగా నా మనస్సు తీవ్రంగా బాధపడింది. కవచదారులైన 10,000 మంది రతికులను ప్రతిరోజు భీష్ముడు చంపాడు. ఆయనను అర్జున రక్షితుడైన ఆ ద్రుపదపుత్రుడు శిఖండి సంవరించాడు. అది విని బాధపడ్డాను. మహాత్ముడైన భీష్మునికి భార్గవరాముడు ఉత్తమమైన అస్త్రాలనిచ్చాడు. బాల్యంలోనే ధనుర్వేదాన్ని ప్రసాదించాడు. ద్రోణుని అనుగ్రహం వల్ల మహారథులు, రాజపుత్రులు అయిన కుంతిపుత్రులు, ఇతర భూపతులు మహారథులు అయ్యారు. ఆడి తప్పనివాడు మహాదానుష్కుడు అయిన ద్రోణుణ్ణి యుద్ధంలో దృష్ట దుమ్నుడు సంహరించాడు. అందువల్ల నా మనసు తీవ్రంగా బాధపడింది. చతుర్విధమైన అస్త్రవిద్యలో ఏ మగవాడు సాటిరాని ఆ ద్రోణుడు భీష్ముడు పడిపోయారని విని నా మనస్సు బాధపడింది. ముల్లోకాల్లో అస్త్రవిద్యలో ఏ వీరులు సాటికాని ద్రోణుడు చనిపోయిన విషయం తెలిసి మా వారు ఏం చేశారు? మహాత్ముడు పాండునందనుడైన ఆ ధనంజయుడు పరాక్రమించి సంశప్తకుల బలాన్ని యమలోకానికి పంపిన తర్వాత ధీమంతుడైన అశ్వత్థామ ప్రయోగించిన ఆ నారాయణాస్త్రం వ్యర్థం కాగా సైన్యాలు పారిపోగా మా వాళ్ళు ఏం చేశారు? ద్రోణుడు చనిపోగా శోకసాగరంలో మునిగి పారిపోయే మా వారిని సముద్రంలో నౌక మునిగిపోగా సముద్రంలో పడి ఈదులాడే వాళ్ళుగా భావిస్తాను. సంజయ, సైన్యాలు అన్నీ పారిపోతే దుర్యోధనుడు, కర్ణుడు, కృతవర్మ, శల్యుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు చనిపోగా మిగిలిన నా పుత్రులు వారి తదితరుల ముఖాల రంగు ఎలా ఉంది?
సంజయ, యుద్ధంలో జరిగింది జరిగినట్లుగా పాండవుల పరాక్రమాన్ని, మా పక్షం వారి పరాక్రమాన్ని వివరించు. అప్పుడు సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. మారీషా, తవ అపరాధాత్ యద్వృత్తం కౌరవేయేషు తత్ శ్రుత్వా మా వ్యధాం కార్షీహి దిష్టేన వ్యధతే బుధః. ఆర్య, నీ అపరాధం వల్ల, తప్పు వల్ల కౌరవ పక్షంలో జరిగింది విని బాధపడకు. దైవవశాత్తు కలిగిన దానికి పండితుడు వ్యధ చెందడు, బాధపడడు. యస్మాద భావి భావి నా భవేద అర్ధో నరం ప్రతి అప్రాప్తౌ తస్య వా ప్రాప్తౌ నా కచ్చిత్ వ్యధతే బుధః. ప్రారబ్ధవశాన మానవునికి కోరిన వస్తువు లభించవచ్చు, లభించకపోవచ్చు. అది ప్రాప్తించినా ప్రాప్తించకపోయినా ఏ పరిస్థితిలోనైనా జ్ఞానం ఉన్నవాడు ఎవ్వడు బాధపడడు. అప్పుడు ధృతరాష్ట్రుడు సంజయునితో ఇలా అన్నాడు. సంజయ, నా వ్యధ అభ్యధిక కాచిత్ విద్యతే మమ దిష్టమేతత్పురామన్యే కథయస్వ యథేచ్ఛకం. సంజయ, నాకు ఇంతకంటే గొప్ప బాధ ఏది కలగదు, కలగబోదు. కావాల్సింది అంతా దైవ నిర్ణయ ప్రకారమే జరుగుతుంది అని ఇంతకుముందు నుంచి నాకు గల నమ్మకం ఉంది. కాబట్టి యుద్ధంలో జరిగింది జరిగినట్లు వృత్తాంతాన్ని తెలుపుము. ఇది శ్రీ మహాభారతమున కర్ణ పర్వమున ధృతరాష్ట్ర సంజయ సంవాదము అను రెండవ అధ్యాయము. కర్ణ పర్వాన్ని వైశంపాయన మహర్షి జనమేజయునికి చెప్పడం ప్రారంభించాడు. కర్ణుడు చనిపోయాక దీనుడైన సంజయుడు ఆ రోజు రాత్రికే వాయువేగం కలిగిన గుర్రాలు పుంచిన రథం మీద హస్తినాపురానికి వెళ్ళాడు. అతడు హస్తినాపురానికి వెళ్ళి తీవ్రమైన ఉద్వేగంతో కూడిన మనస్సుతో చుట్టాలు లేకుండా ఉన్న ధృతరాష్ట్రుని నివాసానికి వెళ్ళాడు. దుఃఖంతో ఉత్సాహహీనుడైన ధృతరాష్ట్రుని చూసి దోసిలి ఒగ్గి తల వంచి ఆయన పాదాలకు సంజయుడు నమస్కరించాడు. భూపాలకుడైన ఆ ధృతరాష్ట్రుణ్ణి చూసి ఆహా, ఎంత కష్టం వచ్చింది అని సంజయుడు అనుకున్నాడు. మహారాజా, నేను సంజయుడను. మీరు సుఖంగా ఉన్నారా? మీరు చేసిన తప్పుల వల్ల ఆపదను పొంది ఇవాళ మోహం చెందటం లేదు కదా? విదురుడు, ద్రోణుడు, భీష్ముడు, శ్రీకృష్ణుడు చెప్పిన మంచి మాటలను మీరు స్వీకరించకపోవటాన్ని గుర్తు తెచ్చుకొని మీరు నేడు బాధపడటం లేదు కదా? పరశురాముడు, నారదుడు, కణ్వ మహర్షి మొదలైన వారు చెప్పిన మంచిని మీరు స్వీకరించకపోవటాన్ని గుర్తు చేసుకొని ఇప్పుడు బాధపడటం లేదు కదా? మీ హితం కోరే మంచి మనసు కలిగిన భీష్మ ద్రోణాదులను యుద్ధరంగంలో శత్రువులు చంపటం గుర్తు చేసుకొని మీరు విచారపడటం లేదు కదా? దోసిలి ఒగ్గి ఇలా ప్రశ్నిస్తున్న సంజయునితో ధృతరాష్ట్రుడు దుఃఖార్తుడై దీర్ఘమైన నిట్టూర్పులు విడుస్తూ సంజయునితో ఇలా అన్నాడు. సంజయ, శూరుడు, దివ్యమైన అస్త్రాలు కలిగిన భీష్ముడు, గొప్ప విలుకాడైన ద్రోణుడు చనిపోగా నా మనస్సు తీవ్రంగా బాధపడింది.
కవచదారులైన 10,000 మంది రతికులను ప్రతిరోజు భీష్ముడు చంపాడు. ఆయనను అర్జున రక్షితుడైన ఆ ద్రుపదపుత్రుడు శిఖండి సంవరించాడు. అది విని బాధపడ్డాను. మహాత్ముడైన భీష్మునికి భార్గవరాముడు ఉత్తమమైన అస్త్రాలనిచ్చాడు. బాల్యంలోనే ధనుర్వేదాన్ని ప్రసాదించాడు. ద్రోణుని అనుగ్రహం వల్ల మహారథులు, రాజపుత్రులు అయిన కుంతిపుత్రులు, ఇతర భూపతులు మహారథులు అయ్యారు. ఆడి తప్పనివాడు మహాదానుష్కుడు అయిన ద్రోణుణ్ణి యుద్ధంలో దృష్ట ద్యుమ్నుడు సంహరించాడు. అందువల్ల నా మనసు తీవ్రంగా బాధపడింది. చతుర్విధమైన అస్త్రవిద్యలో ఏ మగవాడు సాటిరాని ఆ ద్రోణుడు భీష్ముడు పడిపోయారని విని నా మనస్సు బాధపడింది. ముల్లోకాల్లో అస్త్రవిద్యలో ఏ వీరులు సాటికాని ద్రోణుడు చనిపోయిన విషయం తెలిసి మా వారు ఏం చేశారు? మహాత్ముడు పాండునందనుడైన ఆ ధనంజయుడు పరాక్రమించి సంశప్తకుల బలాన్ని యమలోకానికి పంపిన తర్వాత ధీమంతుడైన అశ్వత్థామ ప్రయోగించిన ఆ నారాయణాస్త్రం వ్యర్థం కాగా సైన్యాలు పారిపోగా మా వాళ్ళు ఏం చేశారు? ద్రోణుడు చనిపోగా శోకసాగరంలో మునిగి పారిపోయే మా వారిని సముద్రంలో నౌక మునిగిపోగా సముద్రంలో పడి ఈదులాడే వాళ్ళుగా భావిస్తాను. సంజయ, సైన్యాలు అన్నీ పారిపోతే దుర్యోధనుడు, కర్ణుడు, కృతవర్మ, శల్యుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు చనిపోగా మిగిలిన నా పుత్రులు వారి తదితరుల ముఖాల రంగు ఎలా ఉంది? సంజయ, యుద్ధంలో జరిగింది జరిగినట్లుగా పాండవుల పరాక్రమాన్ని, మా పక్షం వారి పరాక్రమాన్ని వివరించు. అప్పుడు సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. మారీష, తవ అపరాధాత్ యద్వృత్తం కౌరవేయేషు తత్ శ్రుత్వా మా వ్యధాం కార్షీహి దిష్టేన వ్యధతే బుధః. ఆర్య, నీ అపరాధం వల్ల, తప్పు వల్ల కౌరవ పక్షంలో జరిగింది విని బాధపడకు. దైవవశాత్తు కలిగిన దానికి పండితుడు వ్యధ చెందడు, బాధపడడు. యస్మాద భావి భావి నా భవేద అర్ధో నరం ప్రతి అప్రాప్తౌ తస్య వా ప్రాప్తౌ నా కచ్చిత్ వ్యధతే బుధః. ప్రారబ్ధవశాన మానవునికి కోరిన వస్తువు లభించవచ్చు, లభించకపోవచ్చు. అది ప్రాప్తించినా ప్రాప్తించకపోయినా ఏ పరిస్థితిలోనైనా జ్ఞానం ఉన్నవాడు ఎవ్వడు బాధపడడు. అప్పుడు ధృతరాష్ట్రుడు సంజయునితో ఇలా అన్నాడు. సంజయ, నా వ్యధ అభ్యధిక కాచిత్ విద్యతే మమ దిష్టమేతత్పురా మన్యే కథయస్వ యథేచ్ఛకం. సంజయ, నాకు ఇంతకంటే గొప్ప బాధ ఏది కలగదు, కలగబోదు. కావాల్సింది అంతా దైవ నిర్ణయ ప్రకారమే జరుగుతుంది అని ఇంతకుముందు నుంచి నాకు గల నమ్మకం ఉంది. కాబట్టి యుద్ధంలో జరిగింది జరిగినట్లు వృత్తాంతాన్ని తెలుపుము. ఇది శ్రీ మహాభారతమున కర్ణ పర్వమున ధృతరాష్ట్ర సంజయ సంవాదము అను రెండవ అధ్యాయము.